ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. తల్లిదండ్రుల్ని దేవుడిస్తాడు, మంచి స్నేహితులు మాత్రం మనమే ఎంచుకోవాలంటారు కదా. అలా మంచి స్నేహం కలిగి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అదృష్టవంతులండి. నాకంటూ ఒక మంచి స్నేహితుడు అంటే మా వారేనండి. మంచి భర్తే కాదు, అర్థం చేసుకునే స్నేహితుడు కూడా. ఇంకా ఈరోజు సండే కదా, శ్రావణ మాసము, నాన్ వెజ్ అయితే తినడం మానేసామన్నమాట. అందుకని టమాటా కొబ్బరి పాలతోటి రైస్ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తుందో అని వీడియో తీయలేదు. చేసుకుని తినేసిన తర్వాత బాగుంటే మీకు చెప్దామని ఆగాను అనమాట. నిజంగా చేసాము, తినడం కూడా అయిపోయింది. దీనికి కాంబినేషన్గా రైతా చేశాను. ఆ ఫ్లేవర్కి పర్ఫెక్ట్ సెట్ అయింది. బ్రౌన్ రైస్తోనే ఎంత బాగుంది. నేను బ్రౌన్ రైస్తో చేశాను. వైట్ రైస్ అండ్ బాస్మతితో అయితే సూపర్ ఉంటుందేమో. ఇంకా ఈ వీడియో తీస్తూ కుక్ చేసేటప్పుడు ఒక విషయం బాగా అబ్జర్వ్ చేస్తాను. విడిగా అయితే పర్ఫెక్ట్గా ఒక వంద మందికి వండగలనండి. ఎందుకంటే మా వారు మాలేసుకున్నప్పుడు కానీ విడిగా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి నా చేత్తో నేను వండుతా, అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కానీ. ఆ టైంలో కొలతలతో పని.
కానీ ఇక్కడ అలా కాదు, వీడియో తీసేటప్పుడు ప్రతిదీ జాగ్రత్తగా చూసుకుని చేయాలి. అది చాలా కష్టం. కానీ మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ పెద్ద బూస్ట్.